ఈ ఒక సంవత్సరాల గ్యాప్లో కూడా నేను సినిమాలకు దూరంగా ఉన్నాను జనాలకు దూరంగా ఉన్నాను అని తెలియకుండా నన్ను ఎప్పుడు జనాలు పెడుతూ నన్ను ఎప్పుడు ప్రోత్సహిస్తూ నాకు హెల్ప్ చేస్తూ సపోర్ట్ చేశారు దానికి అందరికీ రుణపడుతున్నాను నాకు సపోర్ట్ ఇచ్చాను అలాగే అంత ప్రేమగా అభిమానం చేసేటప్పుడు ఒకరిని అభిమానం ఆపు ఒక ప్రేమించు ఒక అభిమానించు ఒక యాక్టర్ అభిమానించు నాతో తిరిగారు నాతో తిరిగేవారు నా ఫ్రెండ్స్ హీరోలు కన్నా అన్న నేను హీరో ఫ్యాన్ ఆ హీరో ఫ్యాన్ తిరిగిపోయింది అన్న కలిపి అంటే నీకు కనిపిస్తుంటుంది తీసుకెళ్ళి అది హెల్తీగా ఉంటుంది కానీ ఇక్కడ ఏమైంది దాంతో ఏదైనా ప్రాబ్లం ఉంటే నన్ను కూర్చొని పెట్టుకోవాలి నేను ఎక్కడికి పారిపోవట్లేదు ఫస్ట్ రోజు హైదరాబాద్ కూడా మించి హీరో నేను వస్తున్నాను కానీ నేను పారిపోవట్లేదు చీకట్లో కూర్చొని చెట్లకాలు దాంట్కొని ఈ పోయడాలు ఈ బ్యానర్లు ఇప్పించడాలు వీళ్ళేం తప్పు చేశారో వీళ్ళ అభిమానాన్ని చూపించేటప్పుడు వాళ్ళ బ్యానర్లు చూపిస్తే ఓకే చిన్న విషయం కాకపోతే తర్వాత నాకు తెలిసింది ఏంటంటే బ్యానర్లు తీక ఒక రెండు రోజుల ముందు మా పల్నిని పిలుచుకొని వెళ్ళి మా సొంత తమ్ముడులాగండి ఇప్పుడు నుంచి ఉన్నాడు అండ్ అలా చాలామంది ఉన్నారు వీళ్ళందరూ డబ్బిచ్చో కిరాయి నా చుట్టూ మనిషికి పెట్టుకుంటు ఎవరికం కాదు పది మందితో ఇచ్చేవాళ్ళు సో అలా పెడితే దానికి పన్నెండు అదే పన్నెండు పన్నెండు పదకొండు పన్నెండు అలా పిలిచారండి పిరం పిలిచి మనోజ్ వస్తున్నాడా వస్తే నువ్వు కూడా ఉండకూడదు ఏమీ చేయకూడదు ఎవరు వెళ్ళకూడదు అని దీంతోపాటు చాలా మందిని పిలిచి ఏరియా వైజు పది నిమిషాలు గంట సేపు పెద్ద మనుషులు ఉన్నారు కూర్చొని పెట్టి అన్న తమ్ముడు కూర్చొని పెట్టి కూర్చొని మాట్లాడేసి అక్కడ క్యాంపస్ లో జరిగే మిస్టేక్ లు రెక్టిఫై చేసే చిన్న విషయం కాకపోతే నేను క్యాంపస్ లో నేను అడిగే క్వశ్చన్స్ నేను ఏది ఇప్పుడు హాస్టల్స్ లో జరిగే విషయం ప్రైవేట్ హాస్టల్ ఏది అడిగినా అటు నుంచి డబ్బు రావడం అయిపోతుంది క్యాష్ రావడం అయిపోతుంది సో ఇదే నాకు డైవర్ట్ చేయడం సొంత కంపెనీ డైవర్ట్ చేయడం దాన్ని కవర్ చేసుకునే దానికి స్టూడెంట్స్ పొద్దున యూనిఫామ్ వేయడం కంపల్సరీ వాళ్ళు టెన్త్ దాటంగానే ఇంటర్కి యూనిఫామ్ ఏం ఏంటంటే లెవెల్ వేసుకోవాలా అని చెప్పి ఆ రోజుల్లోనే ఈ రోజుల్లో పెద్ద ఇంజనీరింగ్ అంది వాళ్ళందరికీ యూనిఫామ్ వాళ్ళు అది కరెక్ట్గా రెండు భాషపోతుంది అది ఎక్కడ నార్త్ ఇండియా నుంచి తీసుకొచ్చు అక్కడ ఏదో ఏదో పేరెంట్ సరే సో ఇన్ని జరుగుతుంది నేను అడిగితే కొంచెం కూడా దాని గురించి కాకుండా ఈ బెదివడం వాళ్ళని బెదిరియడం నేను ఈసారి పండుగ ఏ పండగ వస్తారు నేను ముఖ్యంగా సీఎం గారి ఫ్యామిలీ వాళ్ళు ఎంతో కట్టె జరిగింది మత్స్యకాలంలో రామ్మూర్తి నాయుడు గారికి సో ఊళ్ళో అక్కడ ఉన్నారు సమయంలో వాళ్ళు ఊళ్ళో ఉన్నారు నాని గారు ఇక్కడ ఉన్నారు ఇక్కడ వచ్చి గొడవలు చేయడం కరెక్ట్ కాదు అంటే నేను వస్తే వాళ్ళు గొడవలు చేస్తాను నా గొడవలు ఇంటెన్షన్ కాదు నా కూతురు నా కూతురికి ఫస్ట్ టైం ఫస్ట్ సంక్రాంతి అండి ఫస్ట్ పండగ అండ్ ఆ పండుగ కూడా జరుపుకొని లేకుండా స్క్రిప్లే చేశారు రెండు రోజులు అక్కడ ఉన్న మూడు రోజులు అక్కడే ఉండి ఉంటారు వీళ్ళు కానీ బ్యానర్లు పెరిగికుండా నా తమ్ముడిని బెదిరించుకుంటాను మా వాళ్ళందరినీ బెదిరించుకొని వండుంటే నా పట్టికన్నా ఉండి ఉంటాడు సరే కనుక్కొని నేను అందరూ ప్రోగ్రాం కనుక్కొని సీఎం గారు వెళ్ళిన తర్వాత లోకేష్ గారు కూడా వెళ్ళిపోయిన తర్వాత ఎంటర్ అవుతామని అండ్ టెన్ థర్టీకి వెళ్ళిపోయే ప్రోగ్రాము నేను అవన్నీ కనుక్కొని నైట్ నేను దాటుకొని లెవెన్ ఓ క్లాక్ చేసుకొని వచ్చాను నేను ఎవరికి డిస్టర్బెన్స్ ఉండకూడదు అనేసి కాకపోతే అది ఎందుకు అయిందో ఆయన ప్రజల వల్ల డిలే అయ్యి ప్రజలతో ఉండి ఉండి కొంచెం ఎక్కువ టైం ఎక్కువ స్పెండ్ చేశాడు నన్ను ఆయన సో నేను వెళ్ళే టైం మ్యాచ్ అయింది తప్ప నేను ఈ విషయాలు కానీ నేను లోకేష్ గారికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ ఎవరికి కానీ నాని గారికి కానీ నేను ఎవరిని కానీ నేను నాకు హెల్ప్ చేయండి నాకు సమస్య జరుగుతుందని ఆ శివుడి మీద ఆజ్ఞడి మీద ఒట్టుగా నేను ఎవరిని అడగలేదు అండ్ వాళ్ళకి ఎన్నో పనులు ఉన్నాయి సో వాళ్ళని ఇలాంటి ఇలాంటి విషయాలతో నేను డిస్టర్బ్ చేయను నాకు ఆ క్యారెక్టర్ కూడా కాదు సో ఏదేదో అంటున్నారు ప్రశ్న వాళ్ళు ఏదో ప్రశ్న ఉంటుంది లేరు సో అదంతా కరెక్ట్ కాదు సో మీరు చూస్తారు ఏదో దొక్కపడే I'm going to go to the next one. I'm going to go to the next one. I'm going to go to the next one.